ముగ్గురిని కన్నా కుమరి రామమ్మ, విష్ణు కన్న తండ్రి వీకరాకాది జ్ఞానము దేవి రామమ్మ, తిరణేరు పక్షి మాకు బుద్ధులు చెప్పిన మహాత్ములు తెలిసి తప్పు ఒప్పును మూడు దండమును కరుణించి కోరండి. ఆ రామ రామ. ఇదిగా భారత భాగవతము రామాయణము పురాతనము చరిత్రల యందు వెలిసి ఉన్న ఒగ్గు కథనమ్మా. భగవంతుడు రారాజు మల్లికార్జున స్వామి గొల్ల చేతమును ఓడకచ్చుకునే చరిత్రమ్మా. రామ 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 జయ రామ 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 జయ రామ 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 జయ రామ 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 జయ రామ.
రాముడు రామన్న రాఘవ రామ జయ రామ.
దేవదేవుడు
రామ జయ రామ.
దేవుడు
రామ జయ రామ.
చేరి
రామ జయ రామ.
ఒకటి
రామ జయ రామ.
రాఘవ రామ ఆ పట్టం పేరు అయినా కంచివేలుపుడు పట్టం ఉన్నది. ఆ పట్టాన్ని ఏడేటి రాజునైనా రాజా కంచివరద మహారాజు ఉన్నాడమ్మా. కంచివరద రాజు భార్యనేమో కన్న తల్లి భూపాల సిద్ధమ్మ. సిద్ధమ్మ గర్భాన జన్మించిన వారి ఏడుగురు కొడుకులు, ఏడుగురు కొడుకుల తోడ పుట్టింది ఒక్కగానొక్క బిడ్డ బాలగంగు మేడలమ్మ. భగవంతుడు మల్లికార్జున స్వామి కాదు దేవుడు. భగవంతుడు మల్లికార్జున స్వామి ఆనాడు ఆ బాలికలతోటి బాలగంగు మేడలమ్మ కోసం కట్టరాని కట్టు పందాలు, ఓడరాని ఓడు వందాలు, గవ్వలా దూదమని ఆటలాడింది. గవ్వనా దూదమని ఆటలాడి ఆనాడు బాలగంగు మేడలమ్మను గెలుచుకొని వచ్చినాడా.
కొంచెం దూరం పెట్టక్క. దీపాలు ముట్టిస్తే పూలదారం దగ్గర పెట్టకు.
గెలుచుకొని వచ్చిన భగవంతుడు ఆనాడు పర్వతాల మీదకి వచ్చి ఏడేడు మేడల లోపల మద్దికాయ మానికాడ పర్వతాల మీద బాలగంగు మేడలమ్మను ఉంచి భగవంతుడు రారాజు మల్లికార్జునుడైనా భగవంతుడు దేవదేవుడు పర్వతాల మీదకి వెళ్ళిపోతానని
ఉండాలి, ఇంకేంది దీపం పెట్టిస్తారు. నేను పెడతా, నేను పెడతా, పెడతా. పూలదారం ఉంది కదా, మెల్లగా అన్నాడు.
రామ రామంట రాజ్యమేలుతున్నమ్మా, దేవదేవంట దేశమేలుతున్నమ్మా.
ఇంట్లో పెడతా.
పర్వతాల మీద భగవంతుడు రాజ్యం వేరంగా దేశం వేరంగా భగవంతుడికి మనసు లోపల ఏమంత ఆలోచన కలగబట్టరా.
పూలదారం ఉంది, ఇంట్లో పెడతాను. అంత సెట్ చేసిన.
భగవంతా నా భార్య బాలగంగు మేడలమ్మను నేను గవ్వనా దూదమని ఆటలాడి ఆ ఆటల మీద గెలుచుకొని
దీపాలు పెట్టుకుంటా, గుగ్గులు కొట్టుకుంటా, పెట్టుకుంటా, మంచిగా నూనె పోసుకుంటా, అత్తరు ముట్టించి చుట్టూ అడ్డం దారాన్ని కాపాడు.
కాపాడుతున్నా అందుకే.
ఈ దారానికి ఎద్దరు పెట్టి
వచ్చిన నన్ను కన్న తండ్రో నన్ను కన్న తల్లో నా
కుండలో పాలు పోసారు రాజాన్ని.
పోసిన పోసిన.
అత్తలో నా మామలో నా ఆత్మ బలగమో నా బంధుత్వమో ఎవరు మెచ్చి తీసుకువచ్చిన పిల్ల కాదు,
అన్ని చూసుకొని కాదు ఇప్పుడు ఏం చేస్తుంది? కథ నడుస్తుంది. కాదు పరగా అన్ని చేసుకోవా, అన్ని
చూసుకున్నా చూసుకున్నా.
ఎవరి నడకలు చూడలేదు.
చూసుకోరు.
ఈనాడు బాలగంగు మేడలమ్మ గుణం చూడాలనుకున్నాడు, సత్యం చూడాలనుకున్నాడు భగవంతుడు మల్లన్న.
వెనుక పడకు, తాను పరగ పెట్టుకోరు.
గానాడు దేవదేవుడు గాను దేవుడు బాలగంగు మేడలమ్మ సత్యం చూస్తారనుకున్నాడు.
ఉట్టిగా రెండు అప్పాలు పెడతామా కింద కింద పెడతాం అప్పాలు.
కానీ ఇప్పుడే కుష్టాది రోగాన్ని నేను గావించుకోవాలనుకున్నాడు. నేను నట్టనమ నాలుగు రోగాలు గావించుకోవాలి అంటే నా తల్లి దగ్గరకు వెళ్ళిపోతానని చెప్పి భగవంతుడు పర్వతాలను విడనాటినాడు.
చిన్నప్పుడు దీనికి గిట్ట పెట్టి కుందులు దీన్ని పెట్టి గిట్ల వచ్చి పెట్టి అత్తరు పోయేసి ముట్టింది నూనె పోసుకొని కదా.
గంగధార ఒడ్డు మీదకి దేవుడు చేరబోయిందా.
దాన్ని చేసిన చిన్న చేయలేదు, వస్తుంది.
గంగధార ఒడ్డు మీద దేవుడు కొల్లెత్తి కీక పెడుతున్నాడు. ఏ దేవుడు
ఏ ఇలా సాధన అట్లా చేస్తా అన్ని అనుకుని ఓకేనా?
తల్లి ఎక్కడ పోతివమ్మా గంగదేవి అని చెప్పి
చేసిన.
అనిపిస్తుంటాను.
అరచి కీక పెడుతున్నాడు
మూడు మూడు ఐదు ఏంటి
దేవుడు మల్లన్న.
అప్పలు ఒకటి
ఒకటేం కాదు పెట్టుకరా. ఇగో
అమ్మా తల్లి రావే గంగమ్మ ఓ రామ రామ,
పెట్టుకరా. నూనె
తల్లి రావే గంగమ్మ ఓ రామ రామ, భగవంతుడు మల్లయ్య ఓ రామ రామ.
ఫస్ట్ ఐదు లక్ష్మి గారు, ఐదు లక్ష్మి గారు, మూడు లక్ష్మి గారు ఎట్లా పేరు దేవుడు పేరు మనము వాళ్ళ కుర్చీ రాయక రాయక అంతే.
దేవా దేవో. భగవంతుడు శ్రీశైల మల్లికార్జున స్వామి పిలిచేటి పిలుపులు కన్న తల్లి చెవులు పెడతాడు.
ఫస్ట్ ఇంటి పెట్టుకో
కన్న తల్లి చెవులు పెట్టి ఆనాడు ఏమి చేస్తున్నది అమ్మా?
ఇంటి అంటే అయిపోయి అందరి మెల్లి అంటే అయిపోయి ఇక పేరే గారే మనమే
అమ్మా రామయ్య నా కొడకా ఓ రామ రామ.
మంగళ
రామయ్య నా కొడకా ఓ రామ రామ.
అయిపోయి.
భగవంతుడు శ్రీశైల మల్లికార్జున స్వామి ఆనాడు గంగధార ఒడ్డు మీద కూర్చున్నప్పుడు గంగధార ఒడ్డు మీద కూర్చున్న భగవంతుడిని కరుణార రోజు కన్న తల్లి ఏమంటున్నది? ఈ కొడక మల్లికార్జున స్వామి అన్నాడు రాలేదురా కొడక, ఈనాడు ఈ వల్ల నా బేటి కత్తి ఎక్కడికి పోతే నా తల్లి అని చెప్పి నా కొడక నా కొడక అరికి ఇక్కడ పెట్టినవురా అయ్యా. నీకు ఏం బాధ
ఓ రామ రామ.
కొడకానికి వచ్చిన బాధలు ఎక్కడికి వచ్చిన చింత ఎప్పు అని చెప్పి కన్న తల్లి ఆనాడు గంగదేవి వడగంగనే భగవంతుడు మల్లికార్జునుడు ఏమంటున్నాడా? తల్లి రావే గంగమ్మ
రామ రామ.
చెప్పేటి మాట
ఏదైనా కొడవా.